శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ సరస్వతీదేవి నమో నమః. శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో దత్త జయంతి రోజు పూజ నేను ఎలా చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజే నేను పూజ గదిని కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. అంటే ధనుర్మాసం వస్తుంది కదా అని మామూలుగా మార్గశిర మాసం మొదట్లోనే శుభ్రం చేసుకుంటాను. కాకపోతే కొంచెం కుదరక చేసుకోలేదన్నమాట. సో మార్గశిర మాసానికి చేసేసుకుందాము, అప్పుడు మళ్ళీ మనకి కొత్త సంవత్సరానికి కూడా కలిసి వస్తుంది. ముక్కోటి ఏకాదశి అప్పటి వరకు మళ్ళీ మనం సంక్రాంతి ముందు మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు అనేసి మొన్న శనివారం రోజు శుభ్రం చేసుకున్నాను. ఆ రోజు మనకి దత్త జయంతి కూడా వచ్చింది కదండి. సో అప్పుడు అంతా కూడా శుభ్రం చేసుకున్నాను. పూజ గదిలో ఉండే విగ్రహాలు అన్నీ కూడా నేను చింతపండు ఉప్పు వేసి తోమేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఫోటోలు అన్నిటికీ కూడా బొట్లు పెట్టుకుందామని అంతా కూడా శుభ్రం చేసుకున్నాను పూజ గదిని అంతా కూడా. ఇంకా అప్పుడు లక్ష్మీదేవి మట్టి విగ్రహం అనేది నా దగ్గర ఉంది కదండి, పూజలో పెట్టుకుంటాను. ఆ విగ్రహాన్ని శుభ్రం చేస్తున్నప్పుడు ట్యాప్ దగ్గర పెట్టి శుభ్రం చేస్తున్నప్పుడు ఏనుగులు అవన్నీ కూడా ఒక టబ్లో పెట్టి కడుక్కుంటూ ఉన్నాను. అప్పుడు నాకు ఎందుకో అలా ఆలోచన వచ్చి, అంటే ఏనుగులు అమ్మవారికి అభిషేకం చేస్తే ఎలా ఉంటుందో చూద్దాము అనేసి చిన్నగా ట్యాప్ కింద నీళ్ళు వస్తున్నది, అక్కడ ఏనుగులను పెట్టి అలా తీసుకున్నాను అనమాట. బాగా అనిపించింది. మనము ఏనుగుల్ని తీసుకొచ్చి అభిషేకాలు చేయించలేకపోయినా, అంటే ఈ మధ్య కొంచెం యూట్యూబ్లోనో ఇందులోనో ఒక వీడియో చూశాను, ఏనుగులు నిజమైన ఏనుగుతోనే లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయించడం. అది మొన్న ఈ మధ్యనే రీసెంట్గా చూశాను అనమాట. అది గుర్తొచ్చి అలా చేశాను అనమాట. ఎందుకో అమ్మవారికి అలా అభిషేకం చేయిస్తుంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా అభిషేకం అది చేసుకుని అదే అంతా కూడా క్లీన్ చేసుకుని అన్ని దేవతా మూర్తులందరికీ కూడా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసుకొని అంతా కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా ఈసారి పూజ గదిలో కొంచెము వస్త్రం వేసి, అంటే మామూలుగా ఎక్కడ ఏదైనా ప్రత్యేకమైన పూజ చేసేటప్పుడు అక్కడ వస్త్రం వేసుకొని పూజ చేసుకునే ప్లేస్లో అక్కడ వస్త్రం వేసి పూజ చేసుకునేదాన్ని. కాకపోతే ఈసారి మొత్తం అన్ని విగ్రహాలకి అన్ని పటాలకి కూడా కింద వస్త్రం వేసుకుందామనేసి కిందంతా కూడా ముందు క్లీన్ చేసేసుకొని బాగా తుడిచేసుకొని తర్వాత జాజుతో అక్కడంతా అలికేసుకొని తర్వాత బియ్య పిండితో పద్మాలు ఇంకా అమ్మవారికి ఇష్టమైన ముగ్గులు అవన్నీ వేసేసుకొని పీట వేసుకొని పీట పైన పేపర్ వేసుకున్నాను. పేపర్ పైన మళ్ళీ క్లాత్ అనేది వేసాను అనమాట. ఒక బ్లౌజ్ పీస్ని కట్ చేసుకొని ఇలా వేసుకున్నాను. బాగా అనిపించింది చూడటానికి. కాకపోతే మరీ ఎక్కువ రోజులు ఉంటే కొంచెం డస్ట్ అది పడుతుందేమో, అక్షింతలు పూజ పువ్వులు అవి వేస్తూ ఉంటాం కదా. మామూలుగా పేపర్ మీద అంటే అంత కనపడేది కాదు. ఇప్పుడు క్లాత్ మీద ఎలా ఉంటుందనేది చూడాలి. ముందు రోజు గుడికి వెళ్తే గుడిలో శనివారం రోజు దత్త జయంతి అని చెప్పగా నేను ఆదివారం అని అనుకున్నాను. కాకపోతే శనివారం అని తెలిసింది. తెలిసేసరికి వెంటనే ఇంకా ఆ రోజు పూజ చేసుకోవాలని ముందు రోజు రాత్రే శనగలు నానబెట్టుకున్నాను. కొంచెం పసుపు వేసి నీళ్ళల్లో నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మర్నాడు పూజ గదిని కూడా శుభ్రం చేసుకుందాము, ధనుర్మాసం కూడా వస్తుంది కాబట్టి. అంటే మామూలుగా ప్రతి నెల అమావాస్య తర్వాత క్లీన్ చేసుకుంటాను. మార్గశిర మాసం మొదలైనప్పుడే చేద్దాం అనుకున్నాను, కానీ మేము మార్గశిర గురువారాలు ఎప్పుడూ కూడా చేయలేదండి. మామూలుగా గురువారం అంటే ప్రతిరోజు కూడా అమ్మవారి నామాలు కొన్ని చదువుకుంటూ మామూలుగా చిన్నగా లక్ష్మీ ఆరాధన అనేది చేసుకుంటున్నాను. కానీ నియమాలతో చేస్తారు కదండి, అలా అయితే నేను ఎప్పుడు అంటే ఒకసారి చేసి నాకు ఎందుకో కొంచెము అది సరిగ్గా అనిపించలేదు, అంటే నాకు సెట్ అవ్వలేదన్నమాట. ఒకసారి కొంచెము ఏదో ఇబ్బంది వచ్చింది. అందుకని మనకి లేనిది ఎందుకు చెయ్యాలి అని కొన్ని ఉంటాయి కదండి, కొన్ని మనము మన ఇంట్లో అలవాటు ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలి. అందుకనేసి అప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకొని మామూలుగా శుక్రవారాలే నేను నిన్ను ఆరాధించుకుంటానమ్మా అని చెప్పి శుక్రవారమే నేను గౌరమ్మని చేసుకొని లక్ష్మీ పూజ అనేది చేసుకుంటున్నానండి. ఆ వీడియోని కూడా షేర్ చేస్తాను. నేను సింపుల్గా చేసుకుంటున్నాను. ఇలా ఈ ప్రసాదాలు అని అలా ఏం అనుకోలేదు. ఏది చేయాలనుకుంటే ఆ ప్రసాదం చేసి నైవేద్యం పెట్టి పూజ అనేది చేసుకుంటున్నాను. ఇంకా దత్త జయంతి గురించి వస్తే పూజ గది అంతా కూడా క్లీన్ చేసుకున్నాను కదా. చేసుకున్న తర్వాత స్వామివారి పాదాలు, ఇంకా వెంకటేశ్వర స్వామి శనివారం రోజు వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామికి, ఇంకా శివయ్యకు ప్రతిరోజు నేను అభిషేకం చేసుకుంటున్నాను. గోమాతకు వీళ్ళకి ప్రతిరోజు చేసుకుంటాను కాబట్టి కార్తీక మాసం నుండి వీళ్ళందరినీ కూడా పెట్టుకొని చిన్నగా అభిషేకం అనేది చేసుకున్నాను. ముందుగా శుద్ధ జలంతో, అంటే కలశంలో నీళ్లు ఉంటాయి కదండి, ఆ నీళ్ళతో అభిషేకం చేసుకొని తర్వాత కొన్ని ఆవు పాలతో అభిషేకం అనేది చేసుకొని మళ్ళీ నీళ్ళతో శుభ్రంగా కడిగి తుడిచి పాదాలను గురువు పాదాలుగా భావించి నేను మా స్కూల్ టీచర్స్ వాళ్ళందరినీ ముందుగా మనము గురువులు అనగానే మనకి మెయిన్గా మన తల్లిదండ్రులు గుర్తు రావాలి. నేను మా తల్లిదండ్రులను గుర్తుపెట్టుకొని ఇంకా తర్వాత స్వామివారిని పాదాలు కడుగుతూ మా టీచర్స్ వాళ్ళందరినీ కూడా తలుచుకున్నాను అనమాట. మనసులో అందరినీ కూడా ఒకసారి తలుచుకొని వాళ్ళందరి పాదాలు కడుగుతున్నట్టుగా భావించి కడిగి తర్వాత శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని నేను ఎక్కడైతే పెట్టాలనుకున్నానో అక్కడ పెట్టుకొని పూజ అనేది చేసుకున్నాను. అందరికీ కూడా అంటే శివయ్యకు ఇంకా వెంకటేశ్వర స్వామికి చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నాను. ఇంకా దత్తాత్రేయ స్వామికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. చేసుకొని స్వామివారికి మాల, శనగల మాల వేసుకున్నాను కదా, ఇంకా పసుపచ్చ చామంతి పూలతో పూజ చేసుకున్నాను. ఇంకా అష్టోత్తరం వచ్చి శనగలతో నేను చేసుకున్నానండి. ఇంకా స్వామివారికి నైవేద్యంగా పానకం, వడపప్పు, ఇంకా అరటి పండ్లు, ఇవి సింపుల్గా, ఎందుకంటే పూజ కూడా అంతా శుభ్రం చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. అందుకని సింపుల్గా నైవేద్యం అనేది పెట్టుకున్నాను.
అరటిపండ్లు, ఇంకా పానకం, వడపప్పు శనివారం ప్రతి శనివారము పెడుతూ ఉంటాను. అలానే నైవేద్యం పెట్టుకున్నాను. ఇంకా పిండి ప్రమిదలు 3 ఉండేటట్టుగా, అంటే దత్తాత్రేయ స్వరూపము శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉంటారు కదండి, అందుకని ముగ్గురిని ఉద్దేశించి దీపారాధన వెలిగించుకుందామనేసి 3 3 ఒత్తులు కలిపి 2 ఒత్తులు, అంటే శివుడికి బ్రహ్మదేవుడికి 3 3 ఒత్తులు కలిపి ఒకటి, ఇంకా వెంకటేశ్వర స్వామికి 7 సంఖ్య ఇష్టం కాబట్టి 7 అనే సంఖ్యను పెట్టుకొని మధ్యలోకి వెంకటేశ్వర స్వామిని ఉద్దేశించి వెలిగించినట్టుగా దీపారాధన వెలిగించుకున్నాను. అంటే పూజ అంతా అయిన తర్వాత మనము ధూపము దీపము నైవేద్యం అనే ఉపచారం వచ్చినప్పుడు అలా వెలిగించాను అనమాట. వెలిగించి తర్వాత నైవేద్యము, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని పూజ అనేది చేసుకున్నాను. మామూలుగా గురువుల చరిత్ర చదివితే చాలా చాలా మంచిదండి. మనకి గురువు అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎందుకంటే ఏ పని చేయాలన్నా మనకి గురువు అనుగ్రహం లేనిదే ముందుకు సాగదనమాట. ఎలాంటి పని చేయాలన్నా గురువు అనుగ్రహం కావాలి కాబట్టి గురు చరిత్రలు అలాంటివి ఏమన్నా ఉంటే చదువుకోవచ్చు. నేనైతే ఉదయం పూజ చేసుకునేసరికి లేట్ అయింది కాబట్టి సాయంత్రం మళ్ళీ దీపారాధన వెలిగించుకొని సాయంత్రం స్టార్ట్ చేశాను అనమాట. ఇది చాలా చిన్న పుస్తకము, మా అత్తయ్య గారు ఎప్పుడో ఇచ్చారు. నాకు తెలుగు చదవడం రానప్పుడు నాకు గంటలు పట్టేది. ఒక్కొక్క అధ్యాయము అంటే ఒక్కొక్క వారము గురించి ఉంటుంది. శనివారము, ఆదివారము, సోమవారం అలా ఒక్కొక్క వారానికి ఉంటుందన్నమాట. 7 7 అధ్యాయాలు ఉంటాయి ఒక్కొక్క దాంట్లో. చాలా చిన్న పుస్తకము ఇది, చదవడానికి నాకు చాలా టైం పట్టేది. ఇప్పుడు కొంచెం డెవలప్ అయ్యాను అనుకోండి, కొంచెం త్వరగా చదవగలుగుతున్నాను. అందుకని సాయంత్రం పూట పారాయణం చేసుకుందామనేసి అనుకుని సాయంత్రం మళ్ళీ దీపారాధన వెలిగించుకొని ఇప్పుడు చదువుకుంటూ ఉన్నాను అనమాట. మనకి ఎలాంటి పనుల్లోనూ ఆటంకాలు లేకుండా అన్నీ కూడా ముందుకు వెళ్ళిపోవాలంటే, అంటే పనిలో విజయం కానీ, మంచి బుద్ధి, విద్య ఉన్నత స్థాయిలో చేరుకోవాలంటే గురువు అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలండి. అందుకని గురువుని ఆరాధించాలి. ప్రథమంగా మన తల్లిదండ్రులను ఇంకా మన చదువులు చెప్పిన గురువులను స్మరించుకోవాలి ప్రతినిత్యము. ఎందుకంటే ఎలాంటి పనుల్లో ముందడుగు వేయాలన్నా కానీ ఒక మంచి ఆలోచన, ఒక మంచి ప్రవర్తన ఏదైనా కానీ మంచి అనేది ఉండాలంటే గురువు అనుగ్రహం అనేది ఉండాలన్నమాట. మనకి చెప్పేవాళ్ళు ఉండాలి. అలా చెప్పి మనల్ని ముందుకు నడిపించే వాళ్ళే మన గురువులు అనమాట. అందుకని గురువు ఆరాధన అనేది తప్పకుండా చేసుకోవాలి. ఇంకా మనం పనుల్లో ముందడుగు వేసుకోవడానికి వాళ్ళు మనకి ఒక బేస్ లాగా అనమాట. అందుకని గురువు ఆరాధన మంచిగా చేసుకోవాలి. అందరూ కూడా ముందుకు వెళ్ళాలి. మీ అందరూ అనుకున్న పనులన్నీ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ గురుభ్యో నమః. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్.